జై శ్రీమన్నారాయణ. ఒక పాట, ఒక పదము రాస్తున్నామంటే అది అనుభవించి రాయడం అన్నమాట. అనుభవించి రాసిందే అది నిజంగా దానికి ఒక విలువ ఉంటుంది. ఏది రాయాలన్నా ఊరికే ఒక కవి అయితే ఊరికే ఏదంటే అది రాయగలుగుతాడు. కానీ ఒక భగవంతుని నమ్ముకున్నవాడు అనుభవించి కష్టాలు కానీ బాధలు కానీ భగవంతుణ్ణి కానీ నమ్ముకున్నప్పుడే అది ఆ అనుభవించిన కష్టాలు రాయగలరు. మంచివాళ్ళు ప్రపంచంలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అన్ని రంగాలలో ఉంటారు, అన్ని ఉద్యోగాలలో ఉంటారు, అన్ని వర్గాలలో ఉంటారు, అన్ని కులాలలో ఉంటారు, అన్ని మతాలలో ఉంటారు. ఏ వర్గంలో ఎక్కడైనా కానీ మంచి చెడు అనే వాళ్ళు ఉంటారు. కానీ కొన్ని వర్గాలలో ఉన్న వాళ్ళని ఈ చెడు అనకూడదు అనకూడదు అంటే అది తప్పు. చెడు వాళ్ళు ఎక్కడైనా చెడ్డవాళ్ళు అనడం నా నైజం, కరెక్ట్ మాట్లాడతాను నేను. అలాగే చెడ్డవాళ్ళు అనేవాళ్ళు తల్లిదండ్రులు కూడా ఉంటారు, కొడుకులలో కూడా ఉంటారు. అయితే చాలామంది ఏమంటారంటే కొడుకులు కోడలే మంచివాళ్ళు కాదు, తల్లిదండ్రులే మంచివాళ్ళు. కానీ తల్లిదండ్రులు చెడుగా ప్రవర్తించి హిరణ్యకశిపుడికి మారుపేరుగా ప్రవర్తించే వాళ్ళు ఎందరినో కన్న కూతుర్లను రేపు చేసి చంపుతున్నారు, కొడుకుల్ని దహనం చేస్తున్నారు, చంపుతున్నారు, కూతుర్లను నరికి చంపుతున్నారు. ఇట్లా మానవత విలువలు లేనటువంటి రాక్షస రూపులైనటువంటి వాళ్ళు ఎందరో ఎందరో ఉన్నారు. అలాంటిది చెప్పకపోతే సమాజానికి తెలియదు. అకారణంగా మా నాన్న కూడా నన్ను హిరణ్యకశిపుడిలాగా హింసించాడు. సుమారుగా ఒక పద్దెనిమిది సంవత్సరాలు విడవకుండా నరక బాధలు, నానా బాధలు, నానా కష్టాలు, హింసలు పెట్టాడు. దానికి ఇరవై సార్లు పెద్ద మనుషుల్ని పిలిపించి చెప్పిస్తా వినకపోతే వాళ్ళు పోలీసులకు రిపోర్ట్ రాస్తారు. పెద్ద మనుషులంతా కలిసి ఇతను చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, ఇట్లా కోడలను కొడుకును వాళ్ళను ఎన్నోసార్లు హత్యా ప్రయత్నం చేశాడు, ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య, ఇతని మీద చట్టపరమైన చర్య తీసుకొని ఈ యొక్క శ్రీనివాసాచార్యులకు రక్షణ కల్పించాలి అని పెద్ద మనుషులంతా కలిసి ఎస్ఐకి రాశారు. మూడు సార్లు పోలీస్ స్టేషన్లు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ దుశ్చర్యలు నేను తట్టుకోలేకపోతున్నా స్వామి, నాకు తప్పుంటే నా మీద కఠిన చర్యలు తీసుకోండి. పార్సల్ ఒకసారి నానా చిత్రహింసలు పెట్టి పలుసార్లు హత్యా ప్రయత్నం చేసి ఎంత కష్టపెట్టాడంటే నిజంగా ఏ ప్రపంచంలో ఏ కన్న తండ్రి కూడా నన్ను కష్టపెట్టినంత, నన్ను బాధ పెట్టినంత, నన్ను హింసించినంత ఎవరు పెట్టి ఉండరు. దానికి ఆయన పెట్టిన బాధలన్నీ అనుభవించి అనుభవించి చివరికి ఈ పాట రూపంలో రాసుకుని ఇలా ఎన్నో పాటలు రాశారు. ఒక్కొక్క పాటను విడుదల చేస్తూ ఉంటాను తప్పకుండా. నాన్నా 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 నరక బాధలెన్నో పెడితివే నాన్నా. నాన్నా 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 నరక బాధలెన్నో పెడితివే నాన్నా. నాన్నా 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 చిన్ననాడే చీది మేసేదుండే నాన్నా. నాన్నా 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 నరక బాధలెన్నో పెడితివే నాన్నా. నాన్నా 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 చిన్ననాడే చీది మేసేదుండే నాన్నా. కన్నవాడే అవుతుండు కాలయముడు, కన్నవారిని కాల రాస్తున్నాడు. కన్నవాడే అవుతుండు కాలయముడు, కన్నవారిని కాల రాస్తున్నాడు. నాన్న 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 నరక బాధలెన్నో పెడితివే నాన్న. నాన్న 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 చిన్ననాడే చీది మేసేదుండే నాన్న. ఎన్నెన్నో గోసలు పెట్టుచున్నారు, కన్నవారినే ఖరాబు చేయుచున్నారు. ఎన్నెన్నో గోసలు పెట్టుచున్నారు, కన్నవారిని ఖరాబు చేయుచున్నారు. నాన్న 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 నరక బాధలెన్నో పెడితివే నాన్న. కన్నవారి పైన కక్ష కట్టుచున్నారు, అన్ని వేళలా రడీ చేయుచున్నారు. కన్నవారినే కక్ష కట్టుచున్నారు, అన్ని వేళలా రడీ చేయుచున్నారు. నాన్న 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 నరక బాధలెన్నో వేడితివే నాన్న. నాన్న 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 చిన్ననాడే చిదిమేసేదుండే నాన్న. చిన్న కొత్త సాయము చేయకుండాను కన్ను గుట్టి కషాయిగా మారుతున్నారు. చిన్న కొత్త సాయము చేయకుండాను కన్ను గుట్టి కషాయిగా మారుతున్నారు. నాన్న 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 నరక బాధలెన్నో విడితివే నాన్న. నాన్న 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 చిన్ననాడే చిదిమేసేదుండే నాన్న. అన్యాయంగా అసురులై అణచివేస్తారు, పుణ్యాత్మైన వారిని పరువు తీస్తారు. అన్యాయంగా అసురులై అణచివేస్తారు, పుణ్యాత్ములైన వారిని పరువు తీస్తారు. నాన్న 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 నరక బాధలెన్నో పెడితివే నాన్న. అందరూ మంచి అమ్మ నాన్నలుండరు, ఎదుగుతున్న పిల్లల ఓర్వకుందురు. అందరూ మంచి అమ్మ నాన్నలుండరు, ఎదుగుతున్న పిల్లల ఓర్వకుందురు. నాన్న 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 నరక బాధలెన్నో పెడితివే నాన్న. నాన్న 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 చిన్ననాడే చిదిమేసేదుండే నాన్న.
సత్యంగా బ్రతుకుతుంటే సహించకుందురు, నిత్యము బాధలెన్నో పెట్టుతుందురు. సత్యంగా బ్రతుకుతుంటే సహించకుందురు, నిత్యము బాధలెన్నో పెట్టుతుందురు. నాన్న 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 నరక బాధలెన్నో పెడితివే నాన్న. నాన్న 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 చిన్ననాడే చిదిమేసేదుండే నాన్న. కన్నవారి నొక్కలాగా చూడకుందురు, ఉన్నదంతా ఒక్కడికే ఊడ్చి పెడుదురు. కన్నవారి నొక్కలాగా చూడకుందురు, ఉన్నదంతా ఒక్కడికే ఊడ్చి పెడుదురు. నాన్న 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 నరక బాధలెన్నో పెడితివే నాన్న. నాన్న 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 చిన్ననాడే చిదిమేసేదుండే నాన్న. ఇలా హృదయం రగిలి బాధ అనుభవించి కా మోసేవాడికి తెలుస్తుందంటే కావడి బరువు, చూసేవాడికి ఏం తెలుస్తుంది? అనుభవించిన వారికి హృదయము గాయపడి బాధతో చాలామంది అంటారు తల్లిదండ్రులు నిందించకూడదు. తప్పు చేసినప్పుడు ఎవరైనా కానీ తప్పు తప్పే నా ఉద్దేశం ప్రకారం. నేను ఎట్టి పరిస్థితిలో అధర్మం నడుచుకోలేదు, అసత్యం నడుచుకోలేదు, న్యాయంగా ధర్మంగానే బ్రతికాను. అమ్మ చనిపోయిన ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఒక్కనే మా నాన్న పోషించాను. ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిన ఇది వాస్తవం. కానీ ఏదో ప్రారంభ జన్మ పూర్వజన్మ సుకృతం వల్ల నన్ను అలా హింసించి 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 నాకు ఈ పాటలు రాసే భాగ్యాన్ని ఆ హింస ద్వారానే ఆ భగవంతుడు కల్పించిండని అనుకుంటాను. జై శ్రీమన్నారాయణ.